హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. నాన్న, ఈరోజు మనము బియ్యంతో చక్రాల వడియాలు, ఆనియన్ వడియాలు నాన్న రెండు రకాలుగా పెట్టుకుందాం. ఇప్పుడు ఏం చేద్దాము, ఇవి మూడు కప్పుల రైస్ నాన్న, కప్పుతోటి మూడు కప్పులు రైసు. ఈ బియ్యం ఏం చేద్దాము, మనం కడిగి శుభ్రంగా కడిగి నైట్ మొత్తం నానబెట్టుకుందాం నాన్న. నానబెట్టుకొని ఉదయం మొత్తము ఈ పిండి మిక్సీ చేద్దాం నాన్న. ఇట్లా మన దోశ పిండిలాగా మిక్సీ చేసేద్దాం. ఓకే, ఇంకా వాటికి కావాల్సిన పదార్థాలు నాన్న. నాన్న మనం నైట్ నానబెట్టుకున్న బియ్యము ఇలా మిక్సీ చేసుకున్నాం, మన దోశ పిండిలాగా ఇట్లా మిక్సీ చేసుకున్నాం. ఇప్పుడు వాటికి కావాల్సిన పదార్థాలు ఆనియన్ వడియాలకు ఆనియన్స్ నాన్న, ఆనియన్స్, నువ్వులు, వామ, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి నాన్న. ఇందులో కొంచెం సాల్టు, అల్లం వేసి మిక్సీ చేసిన, కొత్తిమీర. ఇప్పుడు ఈ పిండి మనము ఉడికించుకుందాం నాన్న, చూపిస్తాం నాన్న. ఇప్పుడు ఈ పిండి ఏం చేద్దాం, మనము వాటర్ పెట్టుకున్నాం నాన్న. ఈ కప్పుతోటి మూడు కప్పులు రైస్ కదా, తొమ్మిది కప్పులు వాటర్ పెట్టింది నాన్న. ఇప్పుడు ఏం చేద్దాం మనము, ఒకటిన్నర సాల్ట్ వేద్దాం నాన్న, చిన్న టీ స్పూన్ తోటి ఒకటిన్నర సాల్ట్. ఇప్పుడు ఈ మరుగుతున్న వాటర్ లోపల మనం ఏం చేద్దాం, ఈ పిండి ఇట్లా మొత్తం చక్కగా కలిపేసుకొని ఇందులో ఇట్లా పోసేసుకుందాం నాన్న. బాగా కలుపుతూ పోసేసుకోవాలి ఇట్లా మొత్తం. స్టవ్ కొంచెం మీడియంలో పెట్టుకుందాం నాన్న. ఇప్పుడు మనం మిక్సీ చేయడానికే రెండు కప్పుల వాటర్ అయింది, ఇందులో తొమ్మిది, మొత్తము పదకొండు కప్పులు నాన్న. ఇట్లా బాగా కలిపేసుకో. ఒక ఐదు నిమిషాలు పిండి ఉడికించుకోవాలి ఇట్లా గట్టిగా మనము ఐదు నిమిషాల వరకు పిండిని ఉడికించుకోవాలి. ఓకే, ఇట్లా ఇప్పుడు ఏం చేద్దాం, మనము మిక్సీ చేసుకున్న పచ్చిమిరపకాయ, కొద్దిగా అల్లము, కొంచెం సాల్ట్ వేసి మిక్సీ చేసినది, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా వాము నాన్న, కొన్ని రెండు స్పూన్ల నువ్వులు, ఇవన్నీ ఏం చేస్తాము చక్కగా కలిపేస్తాం.
పిండి బాగా గట్టిగా అయ్యే వరకు కలుపుకోవాలి నాన్న. ఓకే, ఇట్లా కలిపెట్టుకొని ఒక మూడు నిమిషాలు ఇట్లా మూత పెట్టేసి ఉంచేద్దాం. చల్లగా అయిన తర్వాత వడియాలు పెట్టుకుందాం. ఈ వడియాల పిండి ఐదు నిమిషాలు అట్లా ఉడికించుకున్నాం కదా, ఇగో ఇట్లా సిమ్ములో ఒక మూడు నిమిషాలు ఇట్లా మనకు ఆవిరి వచ్చిందంటే పిండి చక్కగా ఉడికినట్టు. ఇట్లా ఉడికించుకోవాలన్న, లేకపోతే వడియాలు తిరిగిపోతాయి, సరిగా రావు. ఓకే, ఇట్లా పిండి ఉడికించుకున్నాం. ఇప్పుడు స్టవ్ ఆపేద్దాం. చల్లబడ్డ తర్వాత వడియాలు పెట్టేసుకో. ఓకే, మనం వడియాలకు పిండి ఉడకబెట్టుకున్నాం కదా, ఈ పిండిలో ఏం చేద్దాము, సగము ఆనియన్స్ వడియాలకు తీసుకుందాం నాన్న. సేమ్ అదే పిండి ఆనియన్స్కు సగం తీసుకుందాం. మీకు ఎంత కావాలిస్తే అంత పెట్టుకోవాలి. ఈ బియ్యము రేషన్ బియ్యమేనా, రేషన్ బియ్యము తోటే మంచిగా వస్తాయి. రేషన్ బియ్యం అన్నా మన దొడ్డు బియ్యం అన్నా బాగుంటుంది. ఇట్లా ఇవేం చేస్తాము, హాఫ్ ఆనియన్స్ పెట్టుకుందాం. ఓకేనా? ఇప్పుడు ఈ పిండిలో ఏం చేద్దాం, మనము ఆనియన్స్ కట్ చేసుకున్నాం కదా, ఇందులో ఉప్పు, జీలకర్ర, వామ, పచ్చిమిర్చి, అల్లం అంతా ఉంది కదా. ఇప్పుడు ఏం చేద్దాం, కొన్ని ఆనియన్ వేసుకున్నాం ఇందులో. ఇప్పుడు మనం ఒక మూడు నాలుగు ఆనియన్స్ వేసుకున్నాం. కొద్దిగా పచ్చిమిర్చి పేస్ట్ చేసుకుందాం, ఎందుకంటే ఆనియన్ వేసుకున్నాం కదా, కొద్దిగా పచ్చిమిర్చి పేస్ట్ చేసుకున్నాం. ఒకవేళ మీకు సాల్ట్ అవసరమైతే సాల్ట్ వేసుకున్నాను, టేస్ట్ చేసి సాల్ట్ వేసుకోండి. ఇంకేం చేద్దాము, సన్నగా కొత్తిమీర, కరివేపాకు నాన్న సన్నగా కట్ చేసుకున్నాం, ఇది వేసేద్దాం. ఓకే, ఇది వేసుకొని మొత్తం కలుపుకుందాం. ఇప్పుడు వడియాలు పెట్టేద్దాం నాన్న. ఇప్పుడు చక్రాల వడియాలు పెడదాం ఫస్ట్, నెక్స్ట్ ఇవి చూపిస్తాం. ఇప్పుడు మనము చక్రాల వడియాలు పెట్టుకుందాం నాన్న. ఇట్లా పావు తీసుకొని పిండి ఇట్లా అందులో వేడిగానే ఉంది నాన్న, కొద్దిగా స్పూన్ తోటి పెట్టేసుకుందాం. అట్లా చాలా బాగుంటాయి నాన్న, మంచిగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి బియ్యంతో, బియ్యం పిండితోటి బాగుంటుంది నాన్న. నేను ఫ్యాన్ గాలికే పెడుతున్నా నాన్న, మీకు ఒకవేళ వీలు ఉంటే ఎండ ఉంటే పైన పెట్టుకోండి. నేను ఈ ఫ్యాన్ గాలికి పెట్టి బాల్కనీలో అప్పుడప్పుడు కొద్దిగా ఎండ వస్తుంది, ఎండకు పెడుతున్నాను. ఇట్లా పిండి పెట్టేసుకొని ఇట్లా పెట్టేద్దాం. ఈ కవర్కు కొద్దిగా ఆయిల్ అప్లై చేసిన లైట్గా. ఇప్పుడు పెట్టేద్దాం, ఇట్లా పెట్టేద్దాం.
ఇట్లా మొత్తం ఇలాగే పెట్టేసుకో. ఓకే, వడియాలన్నీ ఇట్లా పెట్టేసుకుందాం నాన్న. ఇంకో పావు తీసుకో.
మీటింగ్ అయిందా?
ఇలాగే నాన్న చక్రాల వడియాలు ఇవి పెట్టేసినాం నాన్న. అందుట్లో హాఫ్ పిండి తీసుకొని చక్రాల వడియాలు. ఇప్పుడు అందుట్లో సగం తీసుకున్నాం కదా. ఇప్పుడు ఆనియన్స్ ఇవన్నీ వేసుకున్నాం కదా నాన్న. కొత్తిమీర, కరివేపాకు, కొంచెం పచ్చిమిర్చి పేస్టు, జీలకర్ర, వాము, అల్లము ఇవన్నీ వేసినాం కదా. ఇవన్నీ ఇట్లా కలిపేసుకున్నాను నాన్న. ఇప్పుడు ఆనియన్స్ వడియాలు పెడదాం నాన్న. చక్రాల వడియాలు అయిపోయింది. ఈ ఆనియన్స్ మొత్తము చక్కగా కలుపుకొని ఆనియన్స్ వడియాలు పెడదాం. ఓకే, ఈ ఆనియన్స్ అన్నీ మంచిగా కలుపుకుందాం నాన్న. ఇప్పుడు ఆనియన్స్ వడియాలు పెట్టుకుందాం. ఓకే, కొద్ది కొద్దిగా పిండి తీసుకొని ఇట్లా పెట్టేద్దాం.
ఓం నమో వెంకటేశాయ.
ఇట్లా వడియాలన్నీ ఇట్లా పెట్టేసుకో. చిన్న చిన్నగా కొద్ది కొద్దిగా పిండి తీసుకొని ఇట్లా పెట్టేద్దాం. చాలా బాగుంటాయి నాన్న ఈ ఆనియన్స్ వడియాలు. మన పకోడీ మాదిరి ఉంటాయి నాన్న. మన నూనెలో వేయించుకున్న తర్వాత సూపర్ ఉంటాయి నాన్న. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో చూడండి, లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు అన్న. ఇట్లా మొత్తం పెట్టేసుకో. ఇవి చాలా బాగుంటాయి నాన్న ఆనియన్ వడియాలు, పిల్లలు కూడా మంచిగా తింటారు.
మంగళహారతి ఇయ్యాలనా? సౌండ్ రాదు.
నాన్న చక్రాల వడియాలు పెట్టేసుకున్నాం. సగం పిండితో ఆనియన్స్ వడియాలు నాన్న. ఇవి ఆరిన తర్వాత ఆయిల్లో వేయించి చూపిస్తాను నాన్న. ఓకే, మీరు కూడా చేసుకోండి నాన్న, చాలా బాగుంటాయి, సూపర్గా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి నాన్న. ఇవి ఆనియన్ వడియాలు నాన్న, మంచిగా ఆరిపోయినవి. ఇంకొక రోజు కొంచెం ఆరనిచ్చి మనం వేయించుకున్నాం నాన్న.
ఎన్ని డేస్?
ఇవన్నీ బుట్టలు వేసేసుకున్నాం. కొద్దిగా బాల్కనీలో ఎండ వచ్చినప్పుడు మధ్య మధ్యలో ఇట్లా పెట్టేసుకున్నాం నాన్న. ఇవి ఆనియన్ కదా, కొంచెం బాగానే ఆరితే బాగుంటుంది. ఇవన్నీ ఇట్లా బుట్టలో పెట్టేసుకున్నాం. ఇగో మంచిగా వచ్చేస్తున్నాయి కవర్ పై నుంచి, సూపర్ వచ్చినాయి నాన్న. బాల్కనీలో ఎండ వచ్చినప్పుడు ఒకసారి అప్పుడప్పుడు అట్లా పెట్టేసుకున్నాను ఇట్లా. ఇవి ఆనియన్ వడియాలు. ఓకే, ఇవేమో చక్రాల వడియాలు. ఇవి కూడా మంచిగా ఆరిపోయినాయి నాన్న. ఇది ఇవి కూడా మంచిగా ఆరిపోయినాయి. ఇవి కూడా ఇట్లా పెట్టేసుకున్నాం. అప్పుడప్పుడు బాల్కనీలో ఎండ వచ్చినప్పుడు ఇట్లా పెట్టేసాను నాన్న. ఇవి వేయించుకొని చూపిస్తాం. ఇవన్నీ ఇట్లా బుట్టలకు పెట్టేద్దాం. ఇదో అంత మంచిగా వచ్చేసినాయి, చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి నాన్న. నాన్న ఆనియన్ వడియాలు, ఇవి చక్రాల వడియాలు నాన్న. ఇవి వేయించి చూపిస్తాం. ఓకే, చాలా బాగా వచ్చినాయి నాన్న. నాన్న ఇప్పుడు మనం వడియాలు వేయించుకుందాం నాన్న. ఆయిల్ పెట్టిన ఆయిల్ వేడెక్కిన తర్వాత చక్రాల వడియాలు వేయించుకుందాం. చక్కగా వస్తుంది, చాలా బాగా వస్తున్నాయి నాన్న. మీరు కూడా ట్రై చేయండి, చాలా సూపర్ ఉంటాయి. మనం బయట కొనుక్కొచ్చుకుంటే కొద్దిగా కూడా రావు నాన్న. మీరు ఒకసారి ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు నాన్న. చాలా బాగుంటాయి నాన్న. పిల్లలు సాయంత్రం స్నాక్స్ లాగా కూడా తింటారు. ఏదో ఎంత సూపర్ వస్తుంది. నూనె బాగా వేడెక్కిన తర్వాత స్టవ్ కొంచెం మీడియంలో పెట్టి వేయించుకున్నాను. మంచిగా సూపర్ కాలుతాయి చూసారా.
చూసారా ఎంత బాగా వస్తున్నాయి. ఇప్పుడు ఏం చేద్దాం నాన్న, ఆనియన్ వడియాలు వేయించుకుందాం. ఆనియన్ వడియాలు వేయించుకుందాం. ఇట్లా స్టవ్ మీడియంలో పెట్టి ఇట్లా వేయించుకోండి. ఈ ఆనియన్ వడియాలు మనం పకోడీ తిన్న ఫీలింగ్ వస్తుంది నాన్న, చాలా బాగుంటాయి. ఇలా పచ్చిమిర్చి, జీలకర్ర, వామ, అల్లము అవన్నీ ఫ్లేవర్ ఉంది కదా, చాలా బాగుంటాయి నాన్న. ఇలాగ మనకి ఎన్ని అవసరం ఉంటే అన్ని వేయించుకుందాం. చాలా బాగుంటాయి నాన్న, సూపర్ ఉంటాయి. స్టవ్ కొద్దిగా మీడియంలో పెట్టి వేయించుకున్నాను. నూనె బాగా వేడెక్కిన తర్వాత మంచిగా వేగుతాయి మనకు. ఇలాగ మనకి ఎన్ని అవసరం ఉంటే అన్ని వేయించుకుందాం. ఓకే, ఎన్ని అవసరం ఉంటే అన్ని వేయించుకుందాం. ఓకే, చాలా బాగుంటాయి నాన్న. ఇది ఫ్యాన్ కిందనే పెట్టినాను ఇవన్నీ. బి రైస్ బి రైస్ తోటి వడియాలు ఫ్యాన్ కిందనే పెట్టిన. అప్పుడప్పుడు బాల్కనీలో కొద్దిగా ఎండ ఉంటే అట్లా పెట్టేసేయండి, ఎందుకంటే నిల్వ పెట్టుకునే అవసరం ఉంటుంది కదా, ఒకవేళ అట్లా పెట్టుకోండి. నాన్న ఇవి ఆనియన్ వడియాలు నాన్న, ఇవి వేయించుకున్నాము. చాలా సూపర్ వచ్చినాయి. ఎంత బాగా వచ్చింది చూసారా, సూపర్ ఉన్నాయి. మన పకోడీ ఫీలింగ్ ఉంటుంది నాన్న. ఇదిగో చాలా బాగుంటాయి. ఇవి చక్రాల వడియాలు, ఇవి కూడా మంచిగా వచ్చినాయి నాన్న. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. చూసారా, అందులోనే పావులే కొన్ని ఉంటాయి కదా, ఇవి కొంచెం సన్నగా సన్నవి కూడా ఇట్లా చేసుకోవచ్చు. మీకు ఎట్లా నచ్చితే అట్లా చేసుకోండి నాన్న. ఓకే.